నేను వీడియో అంతా పంపిస్తాను.
అది వస్తుంది కానీ అంత వస్తుంది అది. అందుకే నా దాంట్లో చూపిస్తుంది. అట్లా తీయకు, వాళ్ళు కోపం అవుతారు పోలీసులు. అయ్యా అట్లా తీయకు, కొద్ది దగ్గరికి రా. అందరిని చూపించినవా? ఇక్కడ నువ్వు సీను, నువ్వు కనపడు. అక్కడ చూపి మళ్ళీ ఒకసారి సీను దగ్గర చూపెట్టు. ఓకేనా? దగ్గర రా, దగ్గర రా. ఈ నెల 14వ తారీఖున రజక జాతి యువకుడు సీను ఫ్యాన్ కూరేసుకొని ఆత్మహత్య చేసిన ఘటనలో తల్లిదండ్రులకు అనుమానం వచ్చి ఈ విషయం మీద న్యాయం చేయాలి, పోలీస్ వ్యవస్థ దగ్గర మాట్లాడాలి, అదేవిధంగా తన కొడుకును కోల్పోయిన బాధను మర్చిపోలేకపోతున్నాము, మీరు వచ్చి ఈ విషయం మీద తప్పనిసరిగా ఎస్ఐ గారితో, సిఐ గారితో, ఎమ్మెల్యే గారితో మాట్లాడాలని కుటుంబ సభ్యులు కోరినందున ఈరోజు చాగలమర్రి మండలం చిన్నొంగలి, ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం చిన్నవంగలి గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. సీను కుటుంబ సభ్యులను, అమ్మ నాన్నను పరామర్శించడం జరిగింది. దాని తర్వాత స్థానిక ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సిఐ గారితో, ఎస్ఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దీని మీద పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి తప్పనిసరిగా దోషులను ఒకవేళ వేరే వాళ్ళు చేసినట్టయితే తప్పనిసరిగా నిందితులు ఎంత పెద్దటి వారైనా ఎవరైనా తప్పనిసరిగా కఠినంగా శిక్షించాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐకి, సిఐ కూడా ఫోన్ చేసి ఎస్ఐ గారికి నేరుగా కలవడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా సీను కుటుంబ సభ్యులకు అఖిల భారత రజక సంఘం ఎప్పుడు అండగా ఉంటుంది. తప్పనిసరిగా ఈ కేసు విషయం మీద రిపోర్ట్ రాగానే ఎస్ఐ గారు చెప్పింది ఒకటే, రిపోర్ట్ రాలేదు, పోస్ట్మార్టం రిపోర్ట్ రాగానే తప్పనిసరిగా చెప్తామని చెప్పారు. అదే విషయాన్ని ఎస్ఐ గారితో మాట్లాడడానికి స్టేషన్కి రావడం జరిగింది. తప్పనిసరిగా రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళొకసారి దాని మీద రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళు చేసినట్టు తేలితే తప్పనిసరిగా నిందితులను కఠినంగా శిక్షించే వరకు అఖిల భారత రజక సంఘం సిద్ధంగా ఉంటుంది. తప్పనిసరిగా అమ్మ నాన్నకు భరోసా కల్పించాలి, అమ్మ నాన్నకు ధైర్యం, వాళ్ళ అమ్మ నాన్నకు ధైర్యం చెప్పాలి. కొడుకును కోల్పోతే బాధ ఏ విధంగా ఉంటుందో తల్లిదండ్రులకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రజకులు ఎక్కడ అన్యాయం జరిగినా, ఎవరికి ఏ విధంగా ప్రాబ్లం అయినా, ఇటువంటి సమస్యలు ఏదైనా కూడా అఖిల భారత రజక సంఘం రజకుల పక్షాన ఉంటుంది. తప్పనిసరిగా ఎవరు అధైర్యపడవలసినంత అవసరం లేదు. వాళ్ళకి ధైర్యం నింపడానికి హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఈ విషయాన్ని సీను కావచ్చు, అదేవిధంగా శ్రీనివాసు, శ్రీను అదే.